అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. Uttar Pradesh లోని హత్రాస్లో ఒక అమానవీయ ఘటన జరిగింది. ఒక దారుణమైనటువంటి ఘటన జరిగింది. హత్రాస్లో లక్ష్మీ టాకీస్ ప్రాంతంలో చెల్లెలు లవర్తో కలిసి పానీపూరి తింటుంటే అన్న చూశాడు. పానీపూరి ఇద్దరు తింటా ఉన్నారు. ఆ చెల్లి ఆ లవర్ ఇద్దరు కలిసి పానీపూరి తింటుంటే అన్న బైక్ మీద వచ్చి అక్కడ ఆగాడు. వీళ్ళని చూశాడు. డైరెక్ట్గా వీళ్ళిద్దరి దగ్గరకు వచ్చాడు. మేరే బెహన్ కే సాత్ క్యా కర్ రా రే తూ అన్నాడు. నా చెల్లితో నువ్వేం చేస్తున్నావు ఇక్కడ, ఏం జరుగుతుంది ఇక్కడ అని అతని మీద దాడి చేసే ప్రయత్నం చేశాడు. చెల్లి కూడా ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తే ఇది కరెక్ట్ కాదు, వదులన్నయ్య, అతన్ని వదిలేసేయ్ అని చెప్పేసి అంటే, ఇప్పుడు ఈ అన్న చెల్లెలు జుట్టు పట్టుకుని లాగి కింద రోడ్డు మీద ఈడ్చుకుంటూ నానా హంగామా చేశాడు. చెల్లెల్ని కొడతా ఉన్నాడు, జుట్టు పట్టుకుని లాగి నానా యాగి చేశాడు. చాలా దారుణంగా చెల్లెల పట్ల ప్రవర్తించిన పరిస్థితి ఉంది. వెంటనే ఆ చెల్లెలు లవర్గా ఉన్నటువంటి వ్యక్తి ఇతనితో గొడవ పడ్డాడు. మొత్తం పిడిగుద్దులు కురిపించుకుంటూ రోడ్డు మీద ట్రాఫిక్ జామ్ అయిపోయింది. ఇష్టం వచ్చినట్టుగా రోడ్డు మీద కొట్టుకుంటూ ఉన్నారు. వెంటనే అక్కడ చూసిన స్థానికులు ఎంత ఆపినా ఆపే ప్రయత్నం చేయలేదు, ఎంత అక్కడ వాళ్ళిద్దరిని విడిపించుకునే ప్రయత్నం చేసినా ఏమాత్రం విడిపించుకోలేదు. చెల్లెల్ని నడ్డి రోడ్డు మీద జుట్టు పట్టుకొని ఇట్లా లాగి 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 రోడ్డు మొత్తం కూడా ఒక రక్తసిక్తం చేసిన పరిస్థితి. అంత దారుణంగా కొట్టుకున్నారు. చెల్లెని కూడా చూడకుండా ఏదన్నా ఉంటే ఇంటికి తీసుకెళ్ళి మాట్లాడాలి, ఇది కరెక్ట్ కాదని చెప్పాలి, పేరెంట్స్ దగ్గరికి తీసుకెళ్ళాలి, నీ పద్ధతి మార్చుకో అని చెప్పాలి. అంతేగాని నీకు నచ్చకపోతే, అతనితో తిరగటం ఇష్టం లేకపోతే అతన్ని ప్రేమించొద్దు అని చెప్పాలి. కానీ ఈ విధంగా నడి రోడ్డు మీద చెల్లెలు జుట్టు పట్టుకుని రోడ్డు మీద ఈడ్చుకుంటూ వెళ్ళటం అనేది అన్నయ్యగా అతను ఒక పెద్ద తప్పు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఈ లవర్ కూడా ఎవరైతే ఆ చెల్లెలతో పాటు ఉన్నటువంటి వ్యక్తి కూడా అతన్ని ఆ చెల్లెల్ని అట్లా కొడతా ఉంటుంటే విడిపించే ప్రయత్నం చేసేటప్పుడు వీళ్ళు కూడా ఇద్దరు కూడా కొట్టుకున్నారు. ఇది ఒక షాకింగ్ ఘటనగా ఉంది. హత్రాస్లో ఆ లక్ష్మీ టాకీస్ ప్రాంతంలో ఇది చూసిన వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా అవాక్కైపోయారు. వెంటనే పోలీసులకు ఫోన్ చేశారు. పోలీసులకు ఫోన్ చేసిన తర్వాత అక్కడికి వచ్చి వాళ్ళందరినీ కూడా అదుపులోకి తీసుకొని స్టేషన్కి తీసుకెళ్ళిన పరిస్థితి ఉంది. ఇక్కడ క్లియర్గా మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, సరే చెల్లెలు వేరే వ్యక్తితో ఉండటం చూశాడు. చూస్తున్నప్పుడు వాళ్ళిద్దరూ మేజర్లే, మైనర్లు కాదు కదా, మేజర్లే, వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, లేకపోతే నిజంగానే ప్రేమికులు అనుకుందాం. నీకు ఇది ఏదన్నా నీకు నచ్చకపోతే నచ్చలేదు, పేరెంట్స్తో మనం మాట్లాడదాం, పేరెంట్స్ దగ్గర ఈ ఇష్యూని తీసుకెళ్ళి వాళ్ళతో చెప్పించడమో, నచ్చకపోతే ఇది కరెక్ట్ కాదని చెప్పడమో ఈ విధంగా ఉండాలి. అంతేగాని పూర్తిగా చట్టాన్ని చేతిలో తీసేసుకొని భౌతిక దాడికి చేసి ఇష్టం వచ్చినట్టుగా కొట్టి పాపం అమ్మాయిని కూడా, నీ చెల్లెలే కదా, ఒక అమ్మాయిని ఆ విధంగా రోడ్డు మీద జుట్టు పట్టుకుని రోడ్డంతా ఈడ్చుకుని తీసుకెళ్ళటం, పిడిగుద్దులు గుద్దటం అనేది అసలు చాలా దారుణమైనటువంటి విషయం. ఏ అన్నా కూడా ప్రవర్తించని విధంగా ఇక్కడ హత్రాస్లో ఇతను ప్రవర్తించినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళందరి మీద కేసు నమోదు చేశారు. నిజంగా అన్న మీద అయితే చాలా క్లియర్గా కొన్ని సీరియస్ సెక్షన్స్ కూడా పెట్టినట్టుగా సమాచారం వస్తుంది. నిజంగా ఇలాంటి ఘటనలు చాలా జరుగుతున్నాయండి. అంటే ఈ విధంగా ఇంట్లో చెప్పిన మాట వినటం లేదని, ఇష్టం వచ్చినట్టుగా తమకు స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పి ఎవరితో పడితే వాళ్ళతో తిరుగుతున్నారని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతూ ఉన్నారు. కానీ ఇద్దరు మేజర్లు ఫ్రెండ్షిప్ చేయొచ్చు, మాట్లాడచ్చు, ఎవరైనా మనుషులు కలిస్తే ప్రేమించవచ్చు. కానీ ఈ విధంగా నువ్వు వేరే వ్యక్తితో ఏ విధంగా మాట్లాడుతావు, ఏ విధంగా నువ్వు షాపింగ్లకు వెళ్తావు, ఏ విధంగా నువ్వు పానీపూరి బండ్ల దగ్గరికి వెళ్తావు, ఇట్లా రోడ్ల మీద ప్రవర్తించడం, రోడ్ల మీద దారుణంగా హింసించడం అనేది ఎవరు కూడా హర్షించరు. పెద్దల సమక్షంలో తీసుకెళ్ళలేదు ఉంటే. కాబట్టి ఇది చాలా దారుణమైన విషయం. అన్నయ్య ఏదైతే చేశాడో అది కరెక్ట్ కాదు అని చెప్పి అక్కడ స్థానికులు కూడా చెప్తా ఉన్నారు. కేసు నమోదైంది ఆల్రెడీ, పోలీస్ స్టేషన్ కూడా వాళ్ళందరినీ తీసుకెళ్లారు. ఇప్పుడు వైరల్ అవుతుంది ఇది, ఎందుకంటే సోషల్ మీడియాలో అక్కడ ఉన్న వాళ్ళు చిత్రీకరించి దీన్ని సోషల్ మీడియాలో పెట్టారు. అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఇది వైరల్ అవుతోంది. అంత దారుణంగా తన చెల్లిని జుట్టు పట్టుకుని రోడ్ల మీదకి ఈడుస్తున్నటువంటి ఈ ఇన్సిడెంట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది కాబట్టి ఇది ఒక వార్త రూపంలో బయటకు వచ్చింది. సో డెఫినెట్గా ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అభిప్రాయం చెప్పండి. అన్నయ్య చెల్లెల పట్ల లవర్తో పానీపూరి బండి దగ్గర కనిపించింది కదా అని చెప్పి అంత దారుణంగా ప్రవర్తించడం సమంజసమేనా? Please comment.